మీ అందరికి కూడా ఇక్కడి నుంచి మాటిస్తా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యావత్ క్యాబినెట్ మొత్తం కూడా రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, వాళ్ళ అవసరం కోసమే ఈ రాష్ట్ర బడ్జెట్ని ఖర్చు పెట్టే కార్యక్రమంలో భాగంగా ముందుకు పోతా ఉన్నాం. వారి అవసరాలు ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని ఆ అవసరాలను తీర్చడం కోసమే ముందు ప్రయారిటీగా చేస్తున్నాం. ఈ శాసనసభ నియోజకవర్గంలో కూడా నీటిపారుదలకు సంబంధించినటువంటి బయ్యారం తులారం ప్రాజెక్టు కూడా ప్రజల అవసరాల కోసం ముందంజలో ఉంది కాబట్టి తప్పనిసరిగా వీటిపైన దృష్టి సారించి భవిష్యత్తులో వీటన్నిటిని మీకు అందించడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున చెప్తా ఉన్నాను. ఇది ఇల్లందు నియోజకవర్గం అయినప్పటికీ ఈ నియోజకవర్గానికి పనికొచ్చేటువంటి ఈ లక్ష్మీ నరసింహాపురం బయ్యారం ఈ thirty three by eleven K V sub station సంబంధించి స్థలం మాత్రం మహబూబాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మురళీ నాయక్ గారి స్థలం. సరే, వారి స్థలాన్ని పెద్ద మనసుతో ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం స్థానిక శాసనసభ్యులు కోర కనకయ్య గారి అభ్యర్థన మేరకు ఈ సబ్ స్టేషన్ ఇక్కడ శాంక్షన్ చేయటం జరిగింది. ఇది ఒకటే కాదు, కోరం కనకయ్య గారు ఇల్లందు శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరికీ, రైతాంగ సోదరులు కానీ, ఇతర వ్యాపార సంస్థలకు కానీ, గృహ అవసరాలకు కానీ పనికొచ్చేటువంటి విద్యుత్ శక్తి ఎటువంటి లో వోల్టేజ్ లేకుండా, ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ఈ నియోజకవర్గంలో సబ్ స్టేషన్లు కావాలని చెప్పి వారు ప్రత్యేకంగా మీ అందరి పక్షాన నా దగ్గరికి వచ్చి దరఖాస్తు ఇస్తే నాలుగు సబ్ స్టేషన్లు ఈరోజు ఈ శాసనసభ నియోజకవర్గంలో శాంక్షన్ చేసుకున్నాం. ఖర్చుతో కూడుకున్నది అయినప్పటికీ మారుమూల ప్రాంతం, ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందాలని ఆయన పడుతున్నటువంటి తపనను అర్థం చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం నుంచి నూట ముప్పై రెండు బై ముప్పై మూడు కేవీ సబ్ స్టేషన్ కూడా ఈ శాసనసభ నియోజకవర్గానికి శాంక్షన్ చేస్తూ ఉన్నాం. ఇది బయ్యారం మండలం అని గట్టిగా చెప్పమని మన మధుకర్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు వెనక నుంచి.
కనకయ్య గారు, మధుకర్ రెడ్డి గారు, ఇంకా వీరి మిత్ర బృందం అంతా కూడా ఈ ఇల్లందు శాసనసభ నియోజకవర్గంలో ఉన్నారు చాలామంది. ఇంకా వీళ్ళందరూ ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఖమ్మం జిల్లా స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధుల ఓటర్లతో గెలిచేటువంటి శాసన మండలికి పోటీ చేశాను. నేను పోటీ చేసి నాకంటే ఎక్కువగా శ్రమపడి ఓటర్లందరితో మాట్లాడి ఆ ఓటర్లతో ఉండి పెద్ద ఎత్తున నేను గెలవటానికి పనికొచ్చినటువంటి పనిచేసినటువంటి స్నేహితులు వీళ్ళంతా, కుటుంబ సభ్యులు నాకు. నేను రాజకీయంగా చట్టసభలు పోవటానికి పనిచేసినటువంటి ముఖ్యమైన స్నేహితుల్లో వీళ్ళందరూ కూడా ఇల్లందు శాసనసభ నియోజకవర్గం నుంచి ఉన్నారు. ఇటువంటి స్నేహితులు ఉన్నటువంటి ఈ శాసనసభ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటం మనందరి బాధ్యతగా మేము ప్రత్యేకంగా భావిస్తా ఉన్నాం. అందుకే కనకయ్య గారు అడిగినటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా ఈ ఇల్లందు శాసనసభ నియోజకవర్గంలో సాధ్యమైనంత మేరకు అన్ని కార్యకలాపాలు చేస్తాం. వారిని సభా వేదిక మీద కూర్చొని ఉంటే అన్న కేవలం కరెంట్ ఒక్కటే కాదు, మా దగ్గర పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన అనేక మంది రైతాంగ సోదరులు వ్యవసాయ ఆధారితంగా జీవనం సాగిస్తూ ఉన్నారు. తులారాం ప్రాజెక్టు కానీ బయ్యారం చెరువు గురించి కూడా మీరు ఆలోచన చేసి వాటిని పూర్తి చేయటం కోసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిర్ణయం చేయాలి అని చెప్పి వారు మీ అందరి తరఫున ఈ వేదిక నుంచి అడుగుతా ఉంటే డెఫినెట్గా తప్పనిసరిగా వాటిపైన ఆలోచన చేద్దాం బ్రదర్ అని నేను వారికి చెప్పటం జరిగింది. అంతేకాదు, మీ అందరికీ ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఈనాడు పాలన చేస్తున్నటువంటి ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ప్రజల ప్రభుత్వం. ఇది ఇది ప్రజల కోసం నిత్యం ఆలోచన చేసేటువంటి ప్రభుత్వం. కనకయ్య గారు ఇందా మాట్లాడుతూ మా ప్రజా అవసరాల కోసం ఈ ప్రభుత్వం దృష్టి సారించి అనేక సంక్షేమ కార్యక్రమాల్ని మాకు చేస్తూ ఉంది, ఇంకా చేయాలి అన్న అన్నప్పుడు నిజమే, ఈ వెనుకబడినటువంటి ప్రాంతంలో అనేక మంది పేదవాళ్ళు, ఇళ్ళు లేనటువంటి పేదవాళ్ళు పది సంవత్సరాల నుంచి ఇంటి కోసం తిరిగి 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 అలసిపోయారు.
అటువంటి వారి కోసం మనం ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని, ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయల వరకు తగ్గకుండా శాంక్షన్ చేస్తామని చెప్పిన మాట ప్రకారం ఈరోజు ఈ పేదల కోసం ప్రతి శాసనసభ నియోజకవర్గంలో కనీసం మూడు వేల ఐదు వందల ఇళ్లకి తగ్గకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి శాసనసభ నియోజకవర్గంలో శాంక్షన్ చేసి ముందుకు పోతా ఉన్నాం. ఇటువంటి గిరిజన నియోజకవర్గాల్లో ఇంకా పేద వర్గాలు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి అదనంగా ఇంకా కొన్ని ఇళ్ళు కూడా శాంక్షన్ చేయాలనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం.